Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఏంటమ్మా, ఏ ఊరు నుంచి వచ్చావు, ఏంటి నీ సమస్య?
సార్ నాది జిన్నారం సార్ నాది.
పేరేంది?
సార్ నా పేరు బానయ్య, నేను డ్రైవర్ చేస్తాను సార్.
ఏం చేస్తావు? డ్రైవర్.
అవును సార్, అన్నీ నడిపిస్తాను అవును
ఏం డ్రైవర్? అన్నీ నడిపిస్తావు. ఏం సమస్య ఏంటి?
సార్. నా భార్య సమస్య సార్.
ఏమైంది?
సార్ నేను నా మ్యారేజ్ ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్.
ఎన్నేళ్ళు?
ఇరవై సంవత్సరాలు దాకా అవుతుంది సార్.
ఇరవై.
అవును సార్.
మీ వయసు ఎంత?
నా ఫార్టీ ఉంటుంది సార్.
ఫార్టీ. ఓకే.
సార్ తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్న ఒక మూడు సంవత్సరాల వరకు నా భార్య నాతో మంచిగా ఉన్నది సార్. మూడు సంవత్సరాల తర్వాత ఆమెకు ఆర్టీసీ కండక్టర్ జాబ్ వచ్చింది sir.
R T C conductor.
Sir job వచ్చిన తర్వాత డ్యూటీకి పోతున్నా అని చెప్పేసి వారం వారం పది రోజుల దాకా అటు వెళ్ళిపోతున్నా సార్. నాకు అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇద్దరు పాపలు మేడం.
పిల్లలా సార్ మీకు? ఇద్దరు అమ్మాయిలు.
అవును,
ఓకే. ఎక్కడుంటారు మీరు?
నేను జన్నాలో ఉంటాను మేడం.
ఆవిడ కూడా అక్కడే కదా? అంటే సర్వీస్ గాని అవన్నీ అక్కడేనా?
Utnoor depot, Utnoor madam.
Utnoor. Okay.
పిల్లల మూడే ముందు మూడేళ్ళలో పుట్టినరా?
సార్
పిల్లలు పిల్లలు ఎప్పుడు పుట్టిన?
పిల్లలు మూడు సంవత్సరాల తర్వాతనే ఇద్దరు పాపలు పుట్టింది సార్. అంటే సార్
మూడేళ్ల తర్వాత ఉద్యోగం వచ్చినాక, ఆమెకు ఉద్యోగం వచ్చినాక.
ఇక అప్పటి నుంచి సార్ సంవత్సరానికి కొన్ని ఇట్లా మార్చేసుకుంటా మార్చేసుకుంటా మార్చుకుంటా వస్తుంది సార్. నాకు ఫస్ట్ పాప పుట్టిన తర్వాత నాకు ఈ విషయం తెలిసింది. నా డిపో నుంచి వాళ్ళు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు నాకు,
ఏమని?
అరే కొద్దిగా జాగ్రత్త, నా భార్య పేరు పద్మ సార్ మేడం, అరే తమ్మి కొంచెం జాగ్రత్త మరి నీ భార్య కొంచెం ఎట్లా వేరే విధంగా అట్లా ఇది చేస్తుంది అని చెప్పేసి అంటే నాకు పూర్తి విషయం ఏం చెప్పలేదు మేడం. ఇట్లా చెప్పంగానే నాకు కలుపు అనిపించింది, అయ్యో ఇట్లా చెప్పి మరి ఇంకా నాకు పూర్తి
మరి ఫోను చేసి చెప్పారు ఏంటి అని? ఏం ఏమని చెప్పారు? వేరే విధంగా అంటే వేరే ఫోన్‌లు మాట్లాడుతదా? లేకపోతే వేరే డ్రైవర్‌లతో వేరుగా ఉంటుందా? లేకపోతే ఏంటి?
వేరే ఆమె ప్రవర్తన వేరే ఉందని చెప్పేసి వేరే వేరే దోస్తాను చేయబట్టి వాళ్ళు చూసి జాగ్రత్త అని చెప్పింది అంతే మేడం నాకు.
అంతే. ఓకే.
అన్నాక నాకు ఇక స్టార్ట్ అయింది అప్పటికెళ్ళి. ఇక అంతకుముందు మేడం నాకు మా ఊళ్ళో చెట్లు బాగుంటాయి తాడి చెట్లు, ఒక్కటే గ్లాసు నేను తెల్లగల్లావాడిని.
హ్మ్. ఓకే.
అటువంటిది మేడం ఇప్పుడు విపరీతమైన తావడైపోయింది, నాకు మనసులో పడతలేదు మేడం నాకు మేడం.
ఎవరికి? మీకు. ఒక చిన్న మాట విన్న దగ్గర మీరింకా తాగుడుకి అలవాటు పడిపోయారా? అది నిజానిజాలో ఏంటో తెలుసుకోవాలి కదా!
ఆహా లేదు మేడం, చూ చూసిన మేడం.
ఏం చూసారు?
చెప్పిన తర్వాత సరే అని చెప్పి నేను అప్పటికెళ్ళి కొంచెం అబ్జర్వేషన్లో మేడం ఉన్న తర్వాత డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పేసి పోతుంది మేడం.
ఆ!
డ్యూటీకి పోతున్నా అని చెప్పేసి పోతుంది. పోయిన తర్వాత నేను అక్కడ డిపో సెక్రటరీ అని చెప్పేసి మురళి అని చెప్పి ఉండే మేడం. ఒక ఇద్దరిని డ్యూటీ దిగి పోతుంది అని చెప్పంటే ఎటు పోతుంది గమనించండి అని చెప్పేసి నేను చెప్పిన మేడం.
ఓకే.
చెప్పిన తర్వాత అదే డిపోలో పనిచేసే రాఘు అనే వ్యక్తి మేడం క్యాండిడేటు స్కూల్ పిల్లలకు బస్ పాస్ ఇస్తాడు మేడం. ఆయనతో అక్రమ సంబంధం ఉంది మేడం
ఈవిడకా?
ఈవిడకి.
ఓర్ని! ఆ!
ఇక వీళ్ళు వీళ్ళు ఫాలో చేస్తున్నారు మేడం. వీళ్ళు ఫాలో చేయంగా నేను జొన్న అరవై ఐదు కిలోమీటర్ వస్తుంది మేడం మంచిర్యాల కూడా మా ఊరికి. నేను ఆయన తప్పు నాకు కారు ఉన్నాయి మేడం, కారు వేసుకొని నేను మంచిగా వెళ్ళిపోయినా. పోయేసరికి ఇట్లా మొత్తం ఒక పెద్ద గేటు మేడం, బ్లా బ్లాక్ గేటు, దాంట్లో ఆరు పోర్షన్స్ ఉన్నాయి మేడం. వీళ్ళు పరిచయం కాదు మేడం, వీళ్ళు డ్రైవర్లు అంటే అందరూ వాళ్ళు దూరంకి వెళ్ళి చూసారు, గేట్ లోపలికి పోయి చూసారు మేడం. కానీ ఏం ఏ రూమ్లోకి పోయింది అనే సంగతి చూడలేదు మేడం వాళ్ళు.
ఎవరాళ్ళు? హ్మ్.
సరే అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత మా బిడ్డ అని చెప్పి చెప్పిన తర్వాత,
ఇదంతా ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ సార్? ఎంతకాలం అది? పదేళ్ళ, పదిహేను ఏళ్ళ?
లేదు మేడం రెండు వేల పదిహేడు డిసెంబర్ నెలలో మేడం ఇది కూడా.
ఆహా! ఓకే. ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ.
మేడం పోయిన తర్వాత మేడం నేను మళ్ళీ ప్రొద్దున డ్యూటీ ఎప్పుడు ఉంది కాక అని చెప్పేసి అంటే ఫైవ్ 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 ఫిఫ్టీన్కి అని చెప్పేసి నాకు చెప్పింది మేడం.
ఆవిడ శాలరీ ఏం చేసేది?
శాలరీ మేము మామూలుగా అంటే
ఇంటి ఖర్చులకి వాటికి వాడుకునేవాళ్ళు.
వాడుకున్నాం,
ఇద్దరు కలిపి ఏదైనా ప్రాపర్టీ ఏమైనా కొనుక్కున్నారా? ఏం కొనలేదా?
ఏం కొనలేదు మేడం.
వచ్చే డబ్బులు ఇద్దరివి స ఇంటికి సరిపోయేవి.
సరిపోయింది.
మీ డబ్బులు ఏం చేసేవాళ్ళు?
నేను మాకు కొన్ని అప్పులు ఉన్నాయి మేడం, చిట్టీలు వేసేసి మళ్ళీ మళ్ళీ అప్పులు క్లియర్ చేసుకున్నాం మేడం. నా మా లవ్ మ్యారేజ్ మేడం అది.
ఆహా!
ఇక ఫస్ట్ నాకు పాప పుట్టినప్పుడు కాడికి వెళ్ళి నాకు మీ అప్పులు స్టార్ట్ అయినాయి మేడం.
అంటే మీరేం పెద్ద పని చేసేవాళ్ళు కాదు దీన్ని బట్టి.
చేస్తాను.
ఎందుకంటే మీ ఆవిడ మూడేళ్లకే ఫీల్డ్‌లోకొచ్చింది. తన శాలరీ కనీసం పదిహేను వేలు, ఇరవై వేలు అయితే వచ్చేవి ఉండే కదా అప్పట్లో.
ఫస్ట్ నాలుగు వేలన్నర వచ్చింది మేడం.
ఆ! నాలుగున్నర. మీరు ఒక ఐదు వేలు, పదివేలు తీసుకెళ్ళేవాళ్ళు కదా!
అవును మేడం.
మరి ఆహ్, ఇంకా అప్పులతో పనేముంది? మీ నలుగురికి బతికేయడానికి సరిపోతది కదా!
మేడం నా పెద్ద పాప పుట్టినప్పుడు మేడం ఆమెకు ఈ నరాలు మొత్తం పలిగిపోయినాయి మేడం.
హెల్త్ ప్రాబ్లమ్ వల్ల అప్పులు చేయాల్సొచ్చింది. అవి తీర్చుకుంటూ వచ్చారు.
డాక్టర్ గారు వరంగల్ రాస్తే అప్పుడు నాకు సెవెంటీ థౌసండ్ అప్పు అయింది మేడం.
Okay sir.
ఈ అప్పటికెళ్ళి పెరుక్కుంటారు పెరుక్కుంటూ పోతుంది మేడం అప్పు ఇక.
వడ్డీలు, చక్ర వడ్డీలు అనుకుంటా. ఓకే.
అవును మేడం.
ఆ!
నేను ఇక ప్రొద్దున నైట్ మొత్తం అక్కడనే ఉన్నా మేడం.
మీది లవ్ మ్యారేజ్ కదా! మీకు నిజంగానే మీ క్యా మీ వైఫ్ క్యారెక్టర్ మీద డౌట్ వచ్చిందా? నన్ను అపురూపంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇలాంటి తప్పు చేస్తదా? వీళ్ళేదో కుళ్ళుతో చెప్పారని మీకేమి అనిపియలేదా?
అంటే మేడం ఏమే పద్ధతులు కొంచెం వేరే ఉండే మేడం, తేడా ఉండే మేడం.
తేడా వచ్చేసింది. ఓకే. రియల్ అది మీకు అంటే ఎక్కువసేపు ఫోన్‌లు మాట్లాడుతుందా? లేట్‌గా వస్తుందా? ఏంటి మీ డౌట్స్ ఎట్లా క్లా క్లారిటీ అయినాయి?
మేడం డ్యూటీ అంటే మేడం ఒక రోజు డ్యూటీ ఉంటే ఒక రోజు ఇంకా ఉంటుంది మేడం, ఆఫ్ ఉంటుంది. కానీ వారం దాకా అటు వెళ్ళిపోతుండే.
మరి పిల్లల్ని ఎవరు చూస్తారు?
నేనే మేడం, నేను మా అమ్మనే
ఆ! మీకు డ్యూటీలు ఉంటాయి కదా! మీరు డ్రైవర్ అనే ఏదో అన్నారు.
అంటే ఏం బస్సు ఏం బస్సు అది? బస్సులు అంటే అటు ఊ వారం వారం పోయే బస్సులు ఉంటాయా?
అందుకే ఆయనకి డౌట్ వచ్చింది.
ఉండదు సార్. అక్కడ ఈ రాఘు అనే వ్యక్తికి అక్కడ రూమ్
ఊర్లో కదా బస్సు, బస్సు ఊర్లో ఊర్లో తిరిగేది కదా.
డిపో వేరే డిపో.
డిపో మంచిర్యాల అరవై ఐదు కిలోమీటర్ మా ఊరికి డిపోకి ఉంటుంది సార్.
ఓ అక్కడ పోయి అక్కడి నుంచి అట్టే పోయి వెళ్ళిపోతాం.
అటు వెళ్ళిపోతుండే సార్.
లేకపోతే నేను డైరీ సర్వీస్ చేయలేకపోతున్నాను. అక్కడే ఏదైనా రూమ్ తీసుకొని ఉంటాను అని అలా ఏమన్నా అనిందా?
అట్లా లేదు.
ఆ! Okay sir. So మీకు టూ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా తెలిసింది ఈ అమ్మాయికి పలానా వ్యక్తితో ఎవిడెన్స్‌గా?
ఇట్లా వీళ్ళు చెప్పిన తర్వాత నేను అక్కడ ఇద్దరు మనుషుల్ని పెట్టిన మేడం, డ్రైవర్లని. వాళ్ళు నాకు చూపించారు. చూపించినాక నేను నైట్ నైట్ మొత్తం అక్కడనే ఉన్నా. నైట్ మొత్తం అక్కడనే ఉండి ప్రొద్దున మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీన్కు డ్యూటీ ఉంది కదా మేడం, మళ్ళీ వస్తుంది కదా అని చెప్పేసి అయితే పోయేటప్పుడు తీసుకపోయే డ్రెస్ వేరే ఉన్నది మేడం, ప్రొద్దున మళ్ళీ వచ్చే డ్రెస్ వేరే ఉన్నది.
ఓకే.
సరే అని చెప్పేసి పట్టుకున్నాను మేడం. పట్టుకొని కొట్టిన. కొట్టేసి ఇక్కడ ఎక్కడ ఈ నైట్ మొత్తం ఎక్కడ ఉంటావు నువ్వు చూపించమని చెప్పేసి అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికా ఉంటున్నాను అని చెప్పాను. అది ఏ ఫ్రెండ్ అని చెప్పేసి అంటే ఆమె నా దోస్తు, నా క్లాస్మేట్ అంటున్నాడు. అన్ని అబద్ధాలే మేడం. సరే చూపించు అని చెప్పేసి అంటే ఆ ప్రొద్దున వాకింగ్కి వచ్చే వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఏంది ఏంది అని చెప్పి అంటే అట్లా నా భార్య ఇది పలానా సంగతి అని చెప్పేసి అంటే దిన్నా మరి అట్లా నువ్వు భర్త వేసాడు ఎట్లేదు అని చెప్పి వాళ్ళు కొంచెం అన్నారు. చూపించమని చెప్పేసి అంటే ఆ రూమ్ దగ్గరికి పోయినా మేడం. దాంట్లో మా రావాలంటే ఒక్కడు ఉన్నాడు, ఆయన ఇంకో మహేంద్ర అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరు ఉన్నారు మేడం. అక్కడికి వెళ్ళి సరే మరి దా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పంచాయతీ ఎందుకని చెప్పేసి గంగావతిలో కొలువేల వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్దమ్మ ఉంటుంది మేడం. తీసుకొచ్చేసి ఆమెకు అప్ప చెప్పి ఇక మరి మీ బిడ్డ చేసిన పని గిది, వారం వారం ఎందుకు వస్తలే అని చెప్పంటే పలానా సంగతి.
ఒప్పుకుందా? నాకు అక్రమ సంబంధం ఉంది పలానా రవి అనే వ్యక్తితో అని?
ఒప్పుకుంది మేడం, ఒప్పుకుంది. సరే అని చెప్పేసి వాళ్ళు మందులు ఇచ్చిన
మరి అతన్ని పిలిపించుకొచ్చారా? వాడిని నాలుగు పీకాలి కదా! మరి వాడిని కూడా పిలిచి. పెళ్ళై ఇద్దరు పిల్లలున్న అమ్మాయిని ఉంచుకొని వాళ్ళ కాపురం నాశనం చేస్తున్నట్టే. మీ కుటుంబం ఇప్పుడు మీరిద్దరు కాదు, మీ ఇద్దరు పిల్లలున్నారు. మీ ఇద్దరిలో ఎవరు మిస్టేక్ చేసినా వాళ్ళ జీవితాలు రోడ్డు మీదకొస్తాయి.
రోడ్డు మీద.
తల్లో తండ్రో లేకుండా బతకాల్సిన పరిస్థితులొస్తాయి.
అవును మేడం,
ఆహ్, కుటుంబమే స్పాయిల్ అయిపోతది కదా! మరి వాడిని పిలుచుకొచ్చి ఏమన్నా కొట్టడం అసలు వాడేంటి పెళ్ళైనోడా? పెళ్ళవనోడా?
ఇవాళ బ్యాచులర్ మేడం.
బ్యాచిలర్. ఆంటీ దొరికింది వాడుతున్నాడు.
అవును మేడం,
మీ ఆవిడకి బుద్ధుండాలి వాడిన
ఉండాలి మేడం. మరి చేసిన తర్వాత మేడం సరే అని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మ ఇంటికి అని చెల్లి మేడం. మళ్ళీ ఇప్పుడు ఈ క్యాండిడేట్ రావడానికి క్యాండిడేట్ ఒక్కడే కాదు మేడం, ఇంకొకటి వాళ్ళ ఊరి సర్పంచ్ ఒకడు,
అబ్బా!
బద్రీనాయక్ అని చెప్పి వాళ్ళ సర్పంచ్ ఒకడు.
అప్పుడు ఆహ్, నువ్వంటే భర్తవి తెలిసి తెలియక ఊరుకుంటున్నావు. ఉంచుకున్నవాడు ఊరుకోడు గదా! రవి ఊరుకోడు గదా! ఇంకొక సర్పంచ్‌ని ఉంచుకుంటే.
ఎవరి వాళ్ళకి తెలియదు మేడం, ఎక్కడక్కడనే. అయితే మేడం తీసుకోపోయిన తర్వాత అక్కడ అక్కడి నుంచి వెళ్ళి ఈ నాకు మామూలుగా పెద్ద ఫోన్ల గురించి నాకు అంత పెద్ద ఏంది, నాకు చిన్నప్పుడు డబ్బా ఫోన్ ఉండే మేడం అప్పట్లో నాకు.
ఓకే.
అయితే పెద్ద ఫోన్ ఆమె ఎప్పుడు పెద్ద ఫోన్ లేదు, అది వాట్సాప్ చాటింగ్ ఏమో చేసినట్టుంది. వాడు కారు వేసుకొని ఇక్కడ పాయింట్ మీదకి వచ్చిండు కొలువాయికి వాళ్ళ పెద్ద అమ్మల ఇంటికి. వచ్చిన తర్వాత నేను ఇక్కడ సంగతి అని చెప్పి స్టోరీ మొత్తం చెప్పేసిన తర్వాత వాళ్ళ పెద్దమ్మ తిట్టింది. తిట్టి అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పేలోపే మేడం నాకు తెలియకుండా తెలియకుండా మా వాళ్ళ వాళ్ళ పెద్దమ్మ అన్నం పెట్టింది. నేను తింటా అని చెప్పి ఇట్లా కూర్చున్నా, ఆడ కారు వేసుకుని వచ్చిండు, ఎక్కించుకు వెళ్ళిపోయాడు. ఎక్కించుకు వెళ్ళిపోయి జిన్నార పోలీస్ స్టేషన్ నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ మీద కేసు కేసు చేసింది మేడం నా మీద
నీ మీద.
టూ థౌసండ్ సెవెంటీన్‌లోనే మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేస్ అయింది.
సార్. అవును మేడం. వేసిన తర్వాత ఇక అప్పటికెళ్ళి ఈ బద్రీనాయక్ అనే క్యాండిడేట్ తోటే ఉంటుంది మేడం.
హ!